హాయ్ అండి, ఇవాళ మీకు ఒక మంచి మాల్ అయితే చూపించబోతున్నాను. చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం వీకెండ్లో అయినా సరే పిల్లల్ని ఎలా తీసుకెళ్ళినా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు అయితే దొరుకుతాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఎంత పెద్ద మాలో. చూసారు కదా, ఇలా ఈజీగా మనం ఏ ఫ్లోర్లో కావాలో వెళ్ళాలనుకుంటున్నామో ఆ ఫ్లోర్కి ఇలా ఈజీగా వెళ్ళొచ్చండి. చాలా బాగుంటుంది. చూసారు, ఇక్కడ అన్ని రకాల బట్టలు దొరుకుతాయండి. మనకి ఎలాంటివి కావాలంటే అలాంటివి అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. చూడండి, శారీస్ చాలా బాగున్నాయి కదా. ఒక శారీలు అవే కాదండి, అన్నీ దొరుకుతాయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది ఇక్కడ. చూడండి ఎంత బాగుందో కదా. ఐస్ క్రీము ఇక్కడ, సినిమా హాళ్ళు అన్నీ ఉన్నాయండి. సినిమా చూడాలనుకునే వాళ్ళు సినిమా చూడొచ్చు, ఐస్ క్రీమ్ తినాలనుకునే వాళ్ళు ఐస్ క్రీమ్ తినొచ్చు. అన్ని రకాలుగా కూడా ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. మ్యాక్స్ చూడండి, ఇక్కడ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ సరిపడా అన్నీ చూడండి. అన్ని బట్టలు అయితే ఇక్కడ మనకి కంఫర్ట్గా ఉండే అన్ని రకాలుగా అందరికీ సరిపోయే విధంగా అయితే ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది. మనకేం కావాలంటే కూడా షాపింగ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం చూడటానికి ఒకరోజు మొత్తం తిరిగినా కూడా సరిపోనంత ఉందండి. మ్యాక్సిమం నేను మీకు చాలా కొంచెమే చూపిస్తున్నాను, ఇంకా చాలా అయితే ఉంది. ఒక ఫ్లోర్లోనే నేను కొంచెం అలాగా కొంచెం కొంచెంగానే మీకు చూపించడం జరుగుతుంది. మాల్ మొత్తం తీయడానికి అయితే ఒక రోజంతా తీసినా కూడా సరిపోనంత ఉంటుందండి.
చూడండి, చూసారా, అన్ని రకాల రెడీమేడ్ డ్రెస్సులన్నీ కూడా దొరుకుతాయి. చూడండి, మీకు ఎలాంటివి కావాలంటే అలాంటివి దొరుకుతాయండి. ఇదిగో మనకి పైకి వెళ్ళడానికి కూడా అక్కడి నుంచి ఇలా వెళ్ళొచ్చు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానివ్వండి, అన్ని రకాల సదుపాయాలు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఇలా మీరు షాపింగ్ చేసుకోవాలన్నా, ఇలాగ మొత్తాన్ని చూడాలన్నా కూడా వచ్చి చూస్తూ చూడొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా. ఎప్పుడైనా వీకెండ్ అప్పుడు పిల్లల్ని తీసుకొని అలా సరదాగా వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా ఇలా వెళ్ళేసి రావచ్చు. మీకు మొత్తం చూపించలేకపోయానండి, నేను కొంచెం మాత్రం చూపించగలిగాను. ఇంకా మనం మొత్తం కానీ తిరగాలంటే చెప్పాను కదా, ఒక రోజంతా కూడా సరిపోదు. ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా వెళ్ళాలి అనుకుంటే అప్పుడప్పుడైనా సరే ఇలాంటి ప్లేస్లకు వెళ్తూ ఉండడం వల్ల కొంచెం మైండ్ కూడా కొంచెం రిలీఫ్ అవుతుంది, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.